nithya menon ఈ పేరు వినగానే మన తెలుగు అమ్మాయిలా అనిపిస్తుంది కదా. నిజానికి ఈ ముద్దుగుమ్మ మలయాళి. ఎనిమిదేళ్ల వయసులో బాలనటిగా నటించడం మొదలుపెట్టింది. హీరోయిన్ గా ఇప్పటి వరకు తెలుగు, కన్నడ, తమిళ, మలయాళ భాషల్లో యాభైకి పైగా చిత్రాల్లో నటించింది. తను చేసే పాత్ర నిడివి ఎంత ఉంది, గ్లామర్, పాటలు, డ్యాన్సులు ఉన్నాయా లాంటివి పట్టించుకోకుండా ఆ పాత్ర సినిమా ద్వారా ప్రేక్షకుడికి ఎలాంటి సందేశాన్ని ఇస్తుందని మాత్రమే ఆలోచించి తన పాత్రలను ఎంపిక చేసుకుంటుంది. నిజానికి నిత్య నటి కావాలనుకోలేదట. సమాజంలో ఎక్కడ అవినీతి జరిగినా, అన్యాయం కనిపించినా తెగ ఆలోచించేది. అందుకే జర్నలిస్ట్ అవ్వాలనుకుంది. పూణేలో ఓ ప్రవేశ పరీక్ష రాయడానికి వెళ్ళినప్పుడు దర్శకురాలు నందిని రెడ్డిని కలిసా. ఆవిడే నా మార్గాన్ని మళ్లించిందని చెప్పాలి. ఆమె నన్ను చూసి నువ్వెందుకు హీరోయిన్ గా చేయకూడదు అని అడిగారు. నేను చదువుకోవాలి అన్నా. అవన్నీ తర్వాత చేద్దువు గానీ తను డైరెక్ట్ చేస్తున్న సినిమాలో నటించమని అడిగింది. షూటింగ్ త్వరగానే అయిపోతుంది, ఆ తర్వాత నువ్వు అనుకున్నట్లు చదువుకో అన్నారు. కథ నచ్చడంతో ఓకే చెప్పా. అలా సినిమాలో అడుగు పెట్టా. ఏ రంగం అయితే ఏముంది, కష్టపడి ఇష్టపడి పనిచేస్తే ఎక్కడైనా గెలవచ్చు అనేది నిత్య స్టైల్. వేగంగా గుర్తింపు తెచ్చుకున్న నిత్య కెరీర్ సాఫీగా ఏమీ సాగిపోలేదు. నిత్యకు కాస్త పొగరు అని అనేవారు. ఇక బాడీ షేమింగ్ సంగతి సరే సరే. కథ నచ్చితే సినిమా చేస్తా, నచ్చకపోతే ఎలాంటి బెరుకు లేకుండా నో చెప్పేస్తా, మనసుకు నచ్చితేనే ఆ పని చేస్తా అంటూ తన సిద్ధాంతం చెప్పింది. ఇక పొట్టిగా ఉన్నావని, లావుగా ఉన్నావని విమర్శించే వారిని చూస్తే నవ్వొస్తుంది. విమర్శలు నాకు చాలా చిన్న విషయాలు, వాటి గురించి ఆలోచించి ఒత్తిడికి గురవ్వను. జీవితంలో సాధించాల్సినవి చాలా ఉన్నాయి. ఇలాంటి విషయాలను పట్టించుకుంటే మన జీవితం కూడా చిన్నగా మారిపోతుందంటూ నవ్వేస్తుంది నిత్య. మాతృభాష మలయాళం అయినప్పటికీ అన్ని భాషలు నేర్చుకోవాలన్న ఆసక్తితోనే ఐదు భాషలు నేర్చుకున్నారు నిత్య. తనలో ఉన్న ప్రతిభను గుర్తించి నందిని రెడ్డి ఆ సినిమాలో రెండు పాటలను కూడా పాడించారు. ఇక నటించడం ఇష్టమా, పాడటం ఇష్టం అంటే సింగర్ నిత్య అంటేనే బాగుంటుంది అని చెబుతుంది. నటన, గానం ఒకేసారి ఎలా సాధ్యం అంటే నేను నిత్య విద్యార్థిని, ఎప్పుడు నేర్చుకుంటా అని అంటోంది ముద్దుగుమ్మ.